ఇంకో నీచపు లక్షణం వైసీపీ కంటే కూడా జగన్ అనుచర వర్గానికి ఏంటంటే, బాధపడకండి బాబు, మిమ్మల్ని అన్నాను, కొంచెం భరించండి నేను చెప్పే మాటలు. టీవీలో ఎవరిని చూస్తుంటే వైసీపీలో వాళ్ళకి చెప్తాను. అంటే నేను రకరకాలుగా సోషల్ మీడియాలో మీరు తిట్టేసి, అందరూ వైసీపీ అని చెప్పను కానీ కొద్దిమంది తిట్టే వైసీపీ నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాను, మీరు నన్ను తిట్టినా ఇలాంటికి భయపడి వెనక్కి వెళ్ళిపోయే వ్యక్తిత్వం నాకు లేదు.
Taught More U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
One man's courage makes a majority అంటాం. ఒక్కడికి ధైర్యం ఉంటే లక్షలాది మందికి వెన్నెముక నిటారుగా నిల్చుంటుంది. సో నేను ఒక్కడి నుంచుంటాను. రెండు వేల పద్నాలుగులో ఒక్కడి నేను నుంచుంటే ఇంతమంది లక్షలాది మంది సైన్యం కదిలేదు. ఒక్కడు నుంచొని పార్టీ ఓడిపోయినా నిలబడితేనే పాపం కష్టాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీకి ఓడిపోయిన మనం చెయ్యి అందించి పైకి లాగి. దురదృష్టం ఏంటంటే మన దగ్గర ధైర్యం ఉంది, పోరాటం ఉంది, కానీ ఎలక్షనీరింగ్ చేసే కెపాసిటీ లేదు, ఓట్లు తెప్పించే కెపాసిటీ లేదు. ఏం ఉందని చెప్తాను సరే చూద్దాం ఎన్నికలకి. కాదు అంటే నేనేంటంటే నేను బ్రాడ్గా స్టేట్ కోసం చాలా బలమైన వ్యూహం పెట్టాం, ఓట్లు చెల్లకుండా. నాయకులుగా పోటీ చేయటం వేరు, గెలవడం వేరు. నేను గెలవడం అనేది ఈసారి ప్రమాణంగా తీసుకున్నాను. పద్దెనిమిది లక్షల ఓట్లు వచ్చినాయి, మన తక్కువ ఓట్లు కాదు. రెండు వేల తొమ్మిదిలో మనకి పద్దెనిమిది సీట్లు వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో పార్టీని నిలబెట్టుకోలేకపోయాం ఆ రోజున. నేను రెండు చోట్ల ఓడిపోయి, ఉన్న ఎమ్మెల్యే పారిపోయి, మరి పది సంవత్సరాలు పార్టీ నిలబెట్టున్నాం. సో ఓట్లు రావటం పోవడం ఇష్యూ కాదు, ఒక భావంతో, ఒక బలమైన భావంతో లక్షలాది మందిని కట్టిపడేయటం అది పొలిటికల్ పార్టీ. అది టెంట్ల కింద కూర్చుంటామా, చెట్టు కింద కూర్చుంటామా, గుడారాలు వేసుకొని కూర్చుంటామా, నువ్వెక్కడ నుంచుంటే అదే పార్టీ ఆఫీసు, నువ్వెక్కడ నుంచుంటే అదే రాజకీయం, నువ్వు నడిస్తే రాజకీయం, మాట్లాడితే రాజకీయం. దానికి బిల్డింగులకి సంబంధం లేదు. ఆ రోజున అందరూ పార్టీ నడపలేము సార్, నడపలేము సార్ చెప్పి అందరూ పారిపోయారు, వైసీపీకి వెళ్ళిపోయారు. ఆ రోజున అందరూ కొంతమంది వేరే పార్టీలకు వెళ్ళిపోయారు. మరి నేను రెండు చోట్ల ఓడిపోయి నేను నడుపుతున్నాను అంటే, నేను ఆ రోజు దెబ్బకి నేను నిర్ణయించుకుంది ఏంటంటే, ఏది ఏమైనా కానీ నేను పార్టీని కదలనివ్వను, ఇక్కడ ఉంచుతాను. ఇది మాటల్లో చెప్పడం చాలా తేలిక. ఓడిపోయినప్పుడు ఎలా ఉంటుందో మీకు చెప్పలేదు కదా, భీమవరంలో ఓడిపోతే ఎలా ఉంటుందో మీకు చెప్పలేదు కదా. నేను ముఖ్యంగా రెండు చోట్ల పోటీ చేయాలని నేను అనుకోలేదు.
నేను ముందు ఏ గాజువాకో ఇంకోటి ఏదో అనుకున్నాను, కానీ అందరూ సన్నిహితులు మిత్రులు అందరూ వచ్చి నీకు అండగా నిలబడతావు, నువ్వు రా, నువ్వు ఇక్కడ పొడి చేద్దామంటే వచ్చాను. పాపం వాళ్ళు ఎవరు లేరు అనుకోండి. ఇప్పుడు నన్ను ఎవరైతే ఆహ్వానించారో వాళ్ళు లేరు ఇప్పుడు పార్టీలో, కనీసం కానీ రాజకీయాల్లో కూడా లేరు. అంటే నేనేం నమ్ముతాను, నేను ఒక మాట ఇస్తే చచ్చిపోతాను ఆ మాటకి. ప్రాణాలు పోతాయి, ప్రాణాలు పోతాయి, ఎగిరిపోతాయి, ఎవడు ఉండడు. అలాగే ఈ రోజున అందరూ బెట్టింగ్లు కడతా ఉన్నారు. ఈ అలయన్స్ ఎన్ని సీట్లు సాధిస్తుంది, వైసీపీకి యాభై నుంచి అరవై వస్తుంది, బెట్టింగ్లో బెట్టింగ్ యాప్స్లో ఉన్నాయి, నేను వింటా ఉన్నాను. ఇంత జరుగుతుంది అంటే దీన్ని మొత్తం తిప్పి పట్టుకొచ్చింది Janasena మీరు మర్చిపోవాలి. Janasena పారిపోలా, ఓడిపోతే ఇంకొంచెం బలపడ్డాం, నెడితే తిరగబడ్డాం.